మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికీ ప్రభు పేరట నిండు మనసుతో ప్రేమపూర్వకమైన వందనాలు, శుభములు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుండి జకరియా ప్రవచన గ్రంథం పదో అధ్యాయం మూడో వాక్యంలో వ్రాయబడిన ఒక చక్కని మాట, యూదా వారిని రాజకీయములకు అశ్వముల వంటి వారిగా నేను చేయుదును. ఈ వాక్య భాగంలో యేసయ్య చెప్తున్నారు, యూదా వారిని రాజకీయములకు అశ్వముల వంటి వారిగా నేను చేస్తాను అని యేసయ్య చెప్తున్నారు. అశ్వము, గుర్రము, హయము, ఈ మూడు మాటలు ఒకే అర్థమిచ్చే పర్యాయ పదాలు. గుర్రమన్న, అశ్వమన్న, హయము అన్న ఒకే అర్థమిచ్చే పదం. వాక్యం వింటున్న దేవుని ప్రజలారా, దేవుడు నిన్ను నన్ను మనందరినీ గుర్రముల వంటి వారిగా చేస్తాను అని చెప్తున్నారు. యూదావారంటే మనమే స్తుతించే ప్రజలం, యేసయ్యను ఆరాధించే ప్రజలం. ఇంకా పరమగీతములు ఒకటవ గీతం తొమ్మిదవ వాక్యంలో వ్రాయబడిన మాట, నా ప్రియురాలా, నేను నిన్ను దేనితో పోల్చుదును? ఫరో యొక్క రథ అశ్వములతో నేను నిన్ను పోల్చుదును. యేసయ్య సంఘమనబడే దేవుని ప్రజలను దేంతో పోలుస్తున్నారంటే ఫరో యొక్క రథాశ్వములతో, ఫరో యొక్క గుర్రములతో దేవుడు పోలుస్తున్నారు. వాక్యం వింటున్న దేవుని ప్రజలారా, ఈ సంవత్సరం అంతా మనం ఎలా ఉండాలి అని యేసయ్య కోరుకుంటున్నారంటే గుర్రముల వంటి వారిగా. బైబిల్లో రకరకాల గుర్రాల గురించి రాయబడి ఉన్నది. మళ్ళీ ఏవి పడితే అవి విచ్చలవిడిగా తిరిగే గుర్రాల వలె మనం ఉండకూడదు. దేవుడు చెప్తున్న ఉద్దేశం ఏమైనదో మనం గమనించాలి. ఈ సంవత్సరం అంతా నిన్ను నన్ను మనందరినీ దేవుడు అశ్వముల వంటి వారిగా, గుర్రముల వంటి వారిగా చేసి నడిపించునుగాక, బలపరచునుగాక. గుర్రం ఎలా హుషారుగా పరిగెత్తుతుందో, గుర్రం ఎలా బలముగా ఉంటుందో, గుర్రం ఎంత స్పీడుగా పరిగెత్తుతూ చక్కగా హుషారుగా తన పని తను చేసుకుంటూ వెళ్తూ ఉంటుందో, ఈ రోజున ఈ సంవత్సరం అంతా దేవుడు మనం అలాగ ఉండాలని దేవుడు మనతో మాట్లాడుతున్నారు. అందుకే రెండు రెఫరెన్సుల్లో యూదావారిని నేను రాజకీయములకు అశ్వముల వంటి వారిగా చేస్తాను అని యేసయ్య చెప్తున్నారు. పరమగీతములో ప్రియురాల సంగమా, నేను నిన్ను ఫరో యొక్క రథ అశ్వములతో పోలుస్తున్నాను, నువ్వు గుర్రం వలె ఉన్నావని యేసయ్య చెప్తున్నారు. ఎలాంటి గుర్రాలాగా మనం ఉండాలి? బైబిల్లో ఒక మూడు రెఫరెన్సులు మనం గమనిస్తే ఎస్తేరు గ్రంథం ఎనిమిదవ అధ్యాయం పదవ వాక్యంలో రాజనగరు పని కొరకు పెంచబడిన అశ్వములు, గుర్రములు. ఆ చోట ఆ మాట మీరు నోట్ చేస్తే అవి దేని కొరకు పెంచబడుతున్నాయి? ఎలాంటి గుర్రాలు? ఈరోజు నీవు నేను మనం అందరం ఎలాంటి గుర్రాల వలె ఉండాలి? రాజనగరు పని కొరకు పెంచబడుతున్న గుర్రాలు.
అవి రాజనగరు పని మాత్రమే చేస్తాయి, వేరే పని కొరకు ఉపయోగించరు, వాటిని ఆ విధంగా పెంచలేదు. ఇప్పుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు మన రాజు, మన దేవుడు. మనమందరం ఎలాంటి గుర్రాల వలె ఉండాలంటే రారాజైన యేసయ్య పని కొరకు పెంచబడుతున్న గుర్రాల వలె మనం ఉండాలి. నీవు నేను మనమందరం సేవకులైన విశ్వాసులైన దేవుడి లోకానికి మనల్ని ఒక పని కొరకు పంపారు. లోకంలో జంతువులు కూడా ఉన్నాయి, అవి కూడా తింటున్నాయి, పిల్లల్ని కంటున్నాయి, పెరుగుతున్నాయి. మనం ఏదో జంతువులా కాదు, మనకు ఒక పని ఉంది. లోకంలో చాలా మంది ఎప్పుడు ఇంకా ఇదే తినడం, పెళ్ళిళ్ళు చేసుకోవడం, ఎవరిని పిల్లలు కనడం, ఇక ఇట్లాగే తిరుగుతుంటారు. ఏదో ఇక వాటి కొరకే మనం పుట్టినట్లు. అలా కాదు, మన కొరకు ఒక ప్రత్యేకమైన పని దేవుడు నిర్ణయించి భూలోకానికి పంపారు. లూకా సువార్త రెండవ అధ్యాయం నలభై తొమ్మిదవ వాక్యంలో యేసు ప్రభు యెరూషలేములో చిన్న వయసులోనే బోధిస్తూ ఉన్నప్పుడు తల్లిదండ్రులు వచ్చి అడుగుతారు, నువ్వు ఇక్కడ కూర్చున్నావేంటి, వీళ్ళందరితో బోధిస్తూ ఇక్కడ కూర్చున్నావేంటి అని అడిగితే యేసయ్య అంటారు, నేను నా తండ్రి పనుల మీద ఉన్నానని మీకు తెలియదా? దేవుడు మనల్ని లోకానికి పని కొరకు పంపారు, మన తండ్రి పని మనం చేయాలి. అందుకే ఈ చోట రాయబడి ఉన్నది, రాజనగరు పని కొరకు పెంచబడుతున్న గుర్రముల వలె మనం ఉండాలి. లోకములో ఎన్నో పనులు ఉన్నాయి, దుర్మార్గపు పనులు, సాతాను చేయించే పనులు, అవన్నీ మనం చేయకూడదు. వాటి కొరకు మనం పెంచబడలేదు. రారాజైన యేసయ్య రాజనగరు పని కొరకు నీవు నేను పెంచబడ్డాం. ఇంకా యోహాను సువార్త నాలుగు ముప్పై తొమ్మిదిలో యేసయ్య అంటారు, తండ్రి పని చేయడమే, తండ్రి పనిని తుదముట్టించడమే నాకు ఆహారమై ఉన్నది. వాక్యం వింటున్న దేవుని ప్రజలారా, నీవు నేను మనం అందరం దేవుని పని కొరకు పెంచబడుతున్న గుర్రాల వలె ఉండి దేవుడి లోకానికి మనల్ని ఎందుకు పంపాడో అలాగున మనమందరం దేవుని పని కొరకు పెంచబడిన గుర్రాల వలె ఆయన పనిని చేయుదుముగాక. రెండవ రెఫరెన్స్ గమనిస్తే యెహెజ్కేలు గ్రంథం ఇరవై ఏడవ అధ్యాయం పద్నాలుగవ వాక్యం, యుద్ధ అశ్వములు. ఆ చోట కొంతమంది ప్రజలు, పలానా దేశస్తులు, వాళ్ళ దగ్గర ఉన్న యుద్ధ గుర్రములను వేరే వాళ్ళకి అమ్మి సరుకులు కొనుక్కుంటూ ఉంటారు. సరే, ఆ మాట మీరు నోట్ చేయండి. యుద్ధానికి వెళ్ళే యుద్ధ గుర్రాలు, మనమందరం ఎలా ఉండాలంటే యుద్ధ గుర్రాల వలె ఉండాలి. యుద్ధానికి వెళ్ళే గుర్రం భయపడదు, ధైర్యంగా ఉంటుంది. యోబు గ్రంథం ఏడవ అధ్యాయం మొదటి వాక్యంలో రాయబడిన మాట, మన జీవితం ఎప్పుడు ఒక యుద్ధ రంగం, యుద్ధ భూమిలో ఉన్నట్లుగా మన జీవితం నరుల కాలం యుద్ధ కాలం వంటిది కాదా అని రాయబడి ఉన్నది. ఇంకా యాకోబు పత్రికలో కూడా రాయబడి ఉంటుంది, ఎప్పుడు మన జీవితంలో శరీరంతో పోరాడాలి, ఆత్మకు శరీరానికి పోరాటం, యుద్ధం. లోకంలో సాతానుకు మనకు యుద్ధం. మనం ఎలాంటి గుర్రాల వలె ఉండాలంటే యుద్ధానికి వెళ్ళే యుద్ధ గుర్రం వలె. లోకంలో ఒక సామెత ఉపయోగిస్తారు, రాను రాను రాజుగారి గుర్రం గాడిద వలె మార్చబడిందని. అంటే అర్థం, దానికి పని పాట ఏమి లేకుండా తినడం పడుకోవడం, తినడం పడుకోవడం, చివరికి అది పరిగెత్తడం మర్చిపోయేసి, యుద్ధానికి వెళ్ళడం మర్చిపోయేసి గాడిద ఎలా నడుస్తుందో అట్లా నడుస్తూ వెళ్తుందని దాని అర్థం. మనం అలా ఉండకూడదు. మనం ఎలాంటి గుర్రం వలె ఉండాలంటే యుద్ధానికి ధైర్యంగా వెళ్ళే యుద్ధ గుర్రం వలె ఉండాలి. దేవుడు అలాగును చేయునుగాక. సాతానుతో పోరాడే యుద్ధ గుర్రం వలె ఉండాలి. శరీరంతో, శరీర ఇచ్చలతో, లోకంతో పోరాడే యుద్ధానికి సిద్ధమైన యుద్ధ గుర్రం వలె నీవు నేను మనం అందరం ఉందుముగాక. మూడవ రెఫరెన్స్ జకరియా గ్రంథం పదవ అధ్యాయం, సారీ పరమగీతములు ఒకటో గీతం తొమ్మిదవ వాక్యములో మూడవ రెఫరెన్స్ గమనిస్తే ఫరో యొక్క రథ అశ్వములకు కట్టబడినటువంటి గుర్రాలు, ఫరో యొక్క రథానికి కట్టబడిన గుర్రాలు ఇవి వేటికి సాదృశ్యం అంటే ఐక్యత గల గుర్రాల వలె మనం ఉండాలి. అంటే అర్థం, రథానికి మూడు నాలుగు ఐదు ఇట్లా గుర్రాలు కడతారు. మూడు లేక నాలుగు గుర్రాలు లేక ఐదు గుర్రాలు. ఈ రోజులో మనకు కనబడే ఆ రిక్షా బండిలాగా గుర్రం ఒకటి కట్టి తీసుకుని వెళ్ళేది కాదు. జట్కా బండికి ఒక గుర్రాన్ని కట్టి తీసుకెళ్తూ ఉంటారు. అలాంటి గుర్రం కాదు. ఫరో రథానికి నాలుగు గుర్రాలు లేక మూడు గుర్రాలు లేక ఐదు గుర్రాలు ఇలా కడతారు. వీటి అర్థం ఏంటంటే ఐక్యత గల గుర్రాలు. నాలుగు గుర్రాలైనా ఐదు గుర్రాలైనా ఒకేసారి ఐక్యతగా పరిగెత్తుతాయి, ఒకేసారి ఐక్యతగా ఆగుతాయి, ఒకేసారి ఐక్యతగా కుడికి తిరుగుతాయి, ఎడమకు తిరుగుతాయి. వాటిలో అన్నిటికీ ఒకే ఆత్మ, ఒకటే స్పీడు, ఒకటేలాగా పరిగెత్తడం, దాన్ని ఐక్యత గల గుర్రాలు అంటారు. అప్పుడే రథం బాగుంటుంది. దాని వెనకాల రథాన్ని కట్టబడినాయి అవి. రథం క్షేమంగా ఉండాలంటే, రథంలో కూర్చున్న వాళ్ళు క్షేమంగా ఉండాలంటే గుర్రాలన్నీ ఐక్యతగా ఉండాలి. నీవు నేను మనమందరం సంఘాలలో ఐక్యత గల గుర్రములే ఉందుముగాక. సంఘం ఒక రథం అయితే సంఘంలో ఉన్న విశ్వాసులందరూ రథానికి కట్టబడిన గుర్రాల వలె ఐక్యతగా ఉండాలి. నీ కుటుంబం ఒక రథం అయితే ఆ కుటుంబంలో నీవు, నీ భార్య, నీ పిల్లలు ముగ్గురు, ఐదు గుర్రాలు ఐక్యతగా లాగాలి. అప్పుడే నీ కుటుంబం అనే రథం బాగుంటుంది. సేవ సంఘం ఒక రథం అయితే ఆ సంఘానికి వచ్చే విశ్వాసులు, సేవకులందరూ ఐక్యత గల గుర్రాల వలె ఉండాలి. ఈ గుర్రం అటెళ్ళి ఈ గుర్రం ఇటెళ్ళింది అనుకోండి, రథం ముక్క చెక్కలు అయిపోతుంది, కుటుంబం నాశనం అయిపోతుంది, సంఘం నాశనం అవుతుంది. ఐక్యత గల గుర్రాల వలె ఉండాలి. ఈ రోజున చాలా చోట్ల ఎందుకు కుటుంబాలు నాశనం అవుతున్నాయి, ఎందుకు రథం అనబడే సంఘాలు నాశనం అవుతున్నాయి? గుర్రాలకు ఐక్యత లేక. ఈ సంవత్సరంలో దేవుడు చెప్తున్నారు, ఫరో రథానికి కట్టబడినటువంటి గుర్రాల వలె ఐక్యత గల గుర్రాల లాగా నీవు నేను మనం అందరం ఉందుముగాక. సంఘాల విశ్వాసులు ఉందురుగాక. మీ మీ కుటుంబాలలో భార్యాభర్త పిల్లలు అందరూ ఐక్యతగా, గొడవలు లేకుండా, అసమాధానంగా ఉండకుండా ఐక్యత గల గుర్రాల వలె మీ కుటుంబాలు దీవించబడునుగాక. ఈ మూడు రెఫరెన్సులు గమనిస్తే రాజనగరు పని కొరకు పెంచబడుతున్న గుర్రం, గుర్రాలు. రెండవది యుద్ధానికి వెళ్ళే యుద్ధ గుర్రాలు, భయపడ యుద్ధానికి ధైర్యంగా వెళ్తాయి. మూడవది ఫరో రథాన్ని కట్టబడినటువంటి ఐక్యత గల గుర్రాలు. ఈ సంవత్సరం అంతా ఇలాంటి గుర్రాల వలె నీవు నేను నడిపించబడుతుము గాక. ఇక వర్తమానంలోకి వెళితే ఇప్పటిదాకా ఎలాంటి గుర్రాలుగా మనం ఉండాలో తెలుసుకున్నాం. ఇప్పుడు గుర్రానికి ఉండే లక్షణం ఏంటి? నీవు నేను ఒక రాజనగరు పని కొరకు పెంచబడుతున్న గుర్రం అయితే గుర్రానికి ఉండవలసిన లక్షణం ఏంటి? ఒక మూడు రెఫరెన్సులు చెప్తాను. గుర్రం యొక్క స్వభావాలు, లక్షణాలు. మొదటి మాట యోబు గ్రంథం ముప్పై తొమ్మిదవ అధ్యాయం పంతొమ్మిదవ వాక్యం. గుర్రానికి నువ్వు బలమిచ్చితివా. ఆ మాటకు అర్థం ఏంటంటే గుర్రము బలముగా ఉంటుంది. దేవుడు ఆ చోట యోబుతో మాట్లాడతారు. ఆ అధ్యాయం అంతా గుర్రం గురించే మాట్లాడతారు. వినాలి. మొదటి మాట, గుర్రం ఎప్పుడు బలముగా ఉంటుంది, గుర్రం బలహీనంగా ఉండదు. బాగా పెంచబడి, పుష్టిగా పెంచబడి గుర్రం ఎప్పుడు బలముగా ఉంటుంది. ఈ వర్తమానంలో నీవు నేను నేర్చుకోవాల్సింది, నీవు నేను గుర్రాల వలె బలముగా ఉండాలి, బలహీనం కాకూడదు. ఈ రోజులో చాలా మంది నోట ఏమని వినబడుతుంటది? నేను బలహీనుణ్ణి, నేను ఎప్పుడు బలహీనుణ్ణి, నాకు రోగం ఉంది. ఎప్పుడు ఇదే అపశకునపు మాటలు, బలహీనమైన మాటలు, నెగిటివ్గా మాట్లాడడం. ఎప్పుడు దేవుని బిడ్డల నోట ఇలాంటి మాటలు రాకూడదు. బలముగా ఉండాలి, బలంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి. నేను బాగున్నాను, బాగుంటాను, నా కొరకు ప్రార్థించే సేవకులు ఉన్నారు, నా కొరకు ప్రార్థించే సంఘం ఉంది, నన్ను కాపాడే యేసయ్య ఉన్నాడు, నేను ఎప్పుడు భయపడను, నేను ఎప్పుడు ఆరోగ్యంగా ఉంటా, బలముగా ఉంటా. ఇలా పాజిటివ్గా మాట్లాడాలి. మనమేమి మాట్లాడతామో మన మాట మన పట్ల నెరవేర్చబడుతుంది. వాక్యం వింటున్న ప్రజలారా, పరిశుద్ధులారా, దేవుని ప్రజలారా, దూరాన సమీపాన ఎందరు ఈ మాటలు వింటున్నారో గుర్రంలాగా ఎప్పుడు బలముగా ఉండండి, బలహీనం కావద్దు, బలహీనపు మాటలు మాట్లాడొద్దు. ఎప్పుడు ఎవరిని బలహీనపరిచే మాటలు మీ నోట ఉండకూడదు. బైబిల్లో యోవేలు గ్రంథం మూడవ అధ్యాయం పదవ వాక్యంలో బలహీనులు బలాఢ్యులని అనుకోనవలెను. ఎంత చక్కని మాట. నువ్వు బలహీనుడు అయితే ఎప్పుడు బలహీనుడు అనుకోవద్దు, నేను బలాఢ్యుణ్ణి, దేవుని కృప నన్ను బలపరుస్తుంది. దైవజనులు పౌలు అంటారు కదా, నేను ఎప్పుడు బలహీనుడనో అప్పుడే బలవంతుణ్ణి, నన్ను బలపరిచే కృప నాకుంది, దేవుని కృప నన్ను బలపరుస్తుంది. ఇంకా బైబిల్లో న్యాయాధిపతుల గ్రంథం ఆరు పన్నెండులో పరాక్రమము గల బలాఢ్యుడా గిద్యోను. దేవుడు ఎంత చక్కగా పిలుస్తున్నాడో చూడండి. నిన్ను నన్ను అలాగే పిలవాలి. పరాక్రమము గల బలాఢ్యులారా, దేవుని ప్రజలారా, అలా పిలువబడాలి, బలహీనంగా ఉండకూడదు. అదే న్యాయాధిపతుల గ్రంథం ఆరో పదకొండవ అధ్యాయం మొదటి వాక్యంలో యెఫ్తా పరాక్రమము గల బలాఢ్యుడా యెఫ్తా, ఇలా పిలువబడాలి. నీవు నేను గిద్యోనులాగా యెఫ్తాలాగా పరాక్రమము గల బలాఢ్యులని పిలువబడాలి, బలహీనంగా ఉండకూడదు. మనకు బాగా సుపరిచయమైన మాట యోహాను మొదటి పత్రిక రెండు పద్నాలుగులో, యవనస్తులారా మీరు బలవంతులు, మీరు దుష్టుణ్ణి లోకాన్ని జయించేశారు, జయించి ఉన్నారు. మేమందరం ఇలాగున గుర్రములాగా బలముగా ఉండాలి.
ఎక్కడ బలహీనంగా ఉండకూడదు, బలహీనపు మాటలు మాట్లాడకూడదు. సమస్యలు చూసి భయపడి బలహీనమవ్వద్దు, ధైర్యంగా ఉండు, బలముగా ఉండాలి, బలముగా ఉండాలి. బలమైన మాటలే పలకాలి, బలహీనమైన మాటలు నోట రాకూడదు. నువ్వు ఒక గుర్రం వలె ఉన్నావు. దేవుడి సంవత్సరం అంతా గుర్రం వలె బలముగా నిన్ను నడిపించునుగాక, బలముగా నిన్ను నడిపించునుగాక, మీ పిల్లలను నడిపించునుగాక, సంఘాన్ని నడిపించునుగాక, సేవకుల్ని గుర్రముల వలె బలముగా నడిపించునుగాక. రెండవ మాట గుర్రానికి ఉండే లక్షణం, అదే యోబు గ్రంథం ముప్పై తొమ్మిదవ అధ్యాయం ఇరవయవ వాక్యం, ఇరవై రెండవ వాక్యం. గుర్రం దాని యొక్క నాసికా రంధ్రముల యొక్క ధ్వని భీకరం. గుర్రము నాసికా రంధ్రముల నుంచి వచ్చే ధ్వని భీకరం అంటే అది భయపెడుతుంది, భయపడదు. భీకరం అంటే భయం. ఇంకా ఇరవై రెండవ వాక్యంలో భయము పుట్టించే దాన్ని చూచేది వెక్కిరిస్తుంది, భయపడదు. భయానికే భయం పుట్టిస్తుంది. గుర్రం బాగా కోపంగా ఉండి శ్వాస వదులుతూ ఉంటుంది అని గట్టి గట్టిగా వదులుతూ ఉంటుంది. అప్పుడు దాని శ్వాస వినగానే ఏమండి అందరికీ భయం, భీకరం పుట్టిస్తుంది. రెండవ అర్థం, మనం భయపడకూడదు. దేవుని బిడ్డలంటే అందరికీ భయం ఉండాలి. పరమగీతములో ఆరో గీతం నాలుగవ వాక్యం, టెక్కెముల నెత్తిన సైన్యము వలె నీవు భయము పుట్టించుదానవు. షులోమితి సంగమా, దేవుని ప్రజలారా, నీవు టెక్కెములంటే జెండా ఎత్తినటువంటి సైన్యము వలె భయము పుట్టించేదానవు, భయపడేదానవు కాదు. కొంతమంది ఉంటారు చీటికి మాటికి భయపడుతుంటారు, చిన్న రోగానికి చిన్న సమస్యకి భయపడుతూ ఉంటారు. అలా భయపడకూడదు. టెక్కెములెత్తిన సైన్యం వలె, జెండా పైకి ఎత్తినటువంటి సైన్యం వలె ఇతరులకు భయం పుట్టించాలి, ఇతరులకు దడ పుట్టించాలి. దేవుని బిడ్డలంటే అందరికీ భయం ఉండాలి. అంటే మనం ఏదో మాటల మాయ మాంత్రికులమని కాదు, మనం ఏదో చేతబడి చేస్తామని కాదు అందరూ భయపడాల్సింది. భక్తి గలవారు అందరూ ఏమని చెప్పుకోవాలి? వాళ్ళు దేవుని బిడ్డలు, ఎవరి జోలికి వెళ్ళరు, వాళ్ళు ఎవరిని తిట్టరు, వాళ్ళు ఎవరిని కూడా రకరకాలుగా మాట్లాడు. వాళ్ళ జోలికి వెళ్తే దేవుడు మనల్ని ఆ ఊరు కూడా అనే భయం వాళ్ళకు ఉండాలి. అంతేగాని మనం ఏదో మాంత్రికులు అని కాదు మనకు భయపడాల్సింది, మనం ఏదో చేతబడి చేస్తాం కదా మనకు భయపడాల్సింది. క్రైస్తవులు ఎప్పుడు ఎవరికి వ్యతిరేకంగా మాట్లాడరు, తిట్టరు, వాళ్ళ పని వాళ్ళు చూసుకుంటారు, ఎవరి జోలికి వెళ్ళరు. కానీ మనం అంటే అందరికీ భయం ఉండాలి. మన జోలికి ఎవరైనా వస్తే దేవుడు ఊరుకోడు. మనం ఎవరి జోలికి వెళ్ళం, మనం ఎవరిని బూతులాడం, మనం ఎవరిని తిట్టం. కానీ మన జోలికి చాలా మంది వచ్చి దూషిస్తూ ఉంటారు, వాళ్ళకి భయం కలగాలి. ఎప్పుడు అట్లా భయపడతారు? సమూయేలు మొదటి గ్రంథం పద్దెనిమిదో అధ్యాయం పన్నెండవ వాక్యంలో దావీదుకు దేవుడు తోడై ఉండడం సౌలు చూచి దావీదుకు భయపడెను. అదే సమూయేలు మొదటి గ్రంథం పద్దెనిమిదో అధ్యాయంలో పదిహేనవ వాక్యం, దావీదు సుబుద్ధి కలిగి పని చేసుకుంటూ వచ్చినప్పుడు అతని చుట్టూ ఉన్న వాళ్ళందరూ భయపడిరి.
నీలో సుబుద్ధి ఉంటే, దేవుడు నీకు తోడై ఉంటే అందరూ భయపడతారు. అంతేగాని మనం ఏదో అందరినీ తిడతామని, దూషిస్తామని, మంత్రాలు చేస్తామని, చేతబడి చేస్తామని కదా భయపడాల్సింది. దేవుని బిడ్డలంటే అందరికీ భయం ఉండాలి. వాళ్ళకు దేవుడు తోడుగా ఉన్నాడు, వాళ్ళు ఎక్కడికి పోయినా సుబుద్ధి కలిగి పని చేసుకుంటారు. నీ ప్రవర్తన చూసి భయపడాలి. అందుకే గుర్రం భీకరం, దాని శ్వాస, దాని నాసికా రంధ్రం నుంచి వచ్చే శ్వాస ధ్వని భీకరం, భయం పుట్టిస్తుంది. గుర్రం వల్ల ఎప్పుడు మనం భయపడకుండా ధైర్యంగా ఉండాలి. అనేకులకు భయాన్ని పుట్టించే వారిగా ఉండాలి. భయానికే భయాన్ని పుట్టించాలి. ఇంకా ఆదికాండం ఇరవయవ అధ్యాయం ఎనిమిదవ వాక్యంలో రెండు సందర్భాలు కూడా అబ్రాహామును బట్టి అక్కడ భయం కలిగింది, ఇస్సాకును బట్టి ఆ చుట్టుపక్కల ఉన్న ప్రజలందరికీ భయం కలిగింది. అబ్రాహాము భార్య జోలికి ఎవరైనా వెళ్ళాలంటే భయపడ్డారు. సేమ్ ఆ తర్వాత అధ్యాయంలో ఇస్సాకు భార్య జోలికి ఎవరైనా వెళ్ళాలంటే భయపడ్డారు. వాళ్ళు ప్రార్థనా పరులు, దేవుని బిడ్డలు. అబ్రాహాము ఒక ప్రవక్త, ప్రార్థించేవాడు. ఈరోజు మనం కూడా ప్రార్థనకి వెళ్ళే బిడ్డలం, ప్రార్థన చేసేవాళ్ళు. అనేకులకు దైవ భయం ఉండాలి దేవుని ప్రజలు అంటే. మళ్ళీ చెప్తున్నా, మనం ఎవరిని అందరినీ తిడతామని కాదు భయపడాల్సింది, మనం ఏదో మాయ మాంత్రికులం కాదు భయపడాల్సింది. దేవుని బిడ్డలు ఎవరి జోలికి వెళ్ళరు. అయినా మనం ఎప్పుడూ దేవుని బిడ్డలం పరిశుద్ధముగా దేవునికి ప్రార్థన చేస్తూ దేవుడు మనకు తోడుగా ఉండి సుబుద్ధి కలిగి మనం ప్రవర్తిస్తూ ఉంటే మనల్ని చూసిన వాళ్ళందరూ భయపడదురుగాక. ఎస్తేరు గ్రంథంలో హామాను భార్య చెప్తాది, నువ్వు యూదుల జోలికి వెళ్తే జాగ్రత్త, నీకు జయం కలగదు. నువ్వు పెట్టుకుంది యూదులతో అయితే, దేవుని బిడ్డలు అయితే వాళ్ళ జోలికి వెళ్తే నీకు జయం కలగదు. దేవుని బిడ్డలు అంటే అంత భయం. వాళ్ళు పరిశుద్ధులు, వాళ్ళు ప్రార్థనా పరులు, దేవుడు వాళ్ళకు తోడుగా ఉన్నాడు. మనం కూడా గుర్రము నాసికా రంధ్రం నుంచి వచ్చే ధ్వని అందరికీ భయం పుట్టించినట్లు దేవుని బిడ్డలుగా మనం అందరం భయపడకూడదు దేనికి. మన ప్రవర్తన, మన పరిశుద్ధత చూసి అనేకులు భయపడుదురుగాక. మూడవ మాట, గుర్రము ఎలా ఉంటుంది? యోబు గ్రంథం ముప్పై తొమ్మిది ఇరవై ఒకటి. గుర్రము కాలు దువ్వుతూ, గుర్రము కాలు దువ్వుతూ రోషముగా ముందుకెళ్తుంది. ఈ మాట యొక్క అర్థం ఏంటంటే పౌరుషం. గుర్రం ఎప్పుడు కాలు దువ్వి యుద్ధానికి ముందుకెళ్తుంది, దేనికి భయపడదు. ఖడ్గం చూసి భయపడదు, రక్తం చూసి భయపడదు. కాలు దువ్వడం అంటే పౌరుషం. ముందుకెళ్తాను, కాలు దువ్వి ముందుకెళ్తూ ఉంటుంది, రోషం. బైబిల్లో మన ప్రభు అయిన యేసుక్రీస్తు గురించి, మన దేవుని గురించి ఏమని రాయబడి ఉన్నది? నిర్గమకాండం ఇరవై అధ్యాయం ఐదవ వాక్యం, రోషము గల దేవుడను మీ దేవుడైన యెహోవానైన నేను రోషము గల దేవుడను. మనం ఎలా ఉండాలి? కొరింథీ మొదటి పత్రిక పదహారవ అధ్యాయం పదమూడవ వాక్యములో పౌరుషము కలిగి ఉండండి.
యెహెజ్కేలు గ్రంథం ముప్పై తొమ్మిది ఇరవై ఐదులో కూడా మన దేవుని గురించి రాయబడి ఉంటుంది. పౌరుషం గల దేవుడు, రోషము గల దేవుడు. ఇంకా రాజుల మొదటి గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయం పదవ వాక్యంలో ఏలియా రోషము గల దైవ సేవకుడు. ఎంతోమంది సేవకులు ఆ రోజులో భయపడి గృహల్లో దాక్కొని ఉంటే ఏలియా రోషంగా దేవుని కొరకు నిలబడ్డాడు. నీవు నేను మనం అందరం రోషంగా ఉండాలి, దేనికి భయపడకూడదు, పౌరుషంగా ఉండాలి. దేవుని విషయాలలో, ఏదో లోకంలో గొడవ గొడవలాడే విషయంలో కాదు రోషం. మళ్ళా చెప్తున్నా, కొంతమంది మాకు రోషం ఉందని చెప్పి గొడవలాడుతూ ఉంటారు. ఆ విషయాల్లో కాదు, ఆత్మీయంగా పౌరుషం ఉండాలి. ఒకళ్ళతో చెప్పించుకోకూడదు. మనం దేవుని బిడ్డలం, మందిరానికి క్రమంగా వెళ్ళాలి, పౌరుషం ఉండాలి. మనిషికి ఒక మాట, గుడ్డుకు ఒక దెబ్బ అన్నారు పెద్దలు. అట్లాగే రోషంగా ఒక్క మాట ఒక్కసారి చెప్పించుకోవాలి, పదే పదే చెప్పించుకోకూడదు. దేవునితోనైనా, సేవకులతోనైనా, మనుషులతోనైనా పౌరుషం ఉండాలి, భక్తిగా బ్రతకాలి. సేవకులు ఉన్నారనుకోండి, ఏలియాలాగా రోషంగా ఉండాలి, ఒకరితో చెప్పించుకోకూడదు. మనమేంటి ఒకరితో చెప్పించుకోవడం ఏంటి? పౌరుషం. దైవజనులు యేసన్న గారు ఎప్పుడు సేవకులకి పౌరుషం గల మాటలు చెప్తుంటారు. సేవ బాగు చేయాలి, ఒకరికి మాదిరికరంగా ఉండాలి, ఒకరితో చెప్పించుకోకూడదు. సేవకులు ఏలియా వలె పౌరుషంగా రోషంగా సేవ చేయాలి. దేవుని బిడ్డలు కూడా పౌరుషంగా గుర్రములాగా కాలు తవ్వి పౌరుషంగా ఉండాలి. సంఖ్యాకాండం ఐదు ఇరవై తొమ్మిదిలో భార్యాభర్తల గురించి రాయబడి ఉన్నది. రోషము గల స్త్రీ, రోషము గల పురుషుడు, భార్యాభర్తలు రోషముగా పౌరుషముగా ఉండాలి. ఈరోజు వాక్యం వింటున్న మనమందరం దేవుని బిడ్డలో గుర్రములాగా కాలు దువ్వుతూ పౌరుషముగా బ్రతుకుదుముగాక. ఈ మూడు మాటలు, గుర్రము బలముగా ఉంటుంది, గుర్రము దాని శ్వాస నుంచి వచ్చే ధ్వని భీకరం, భయం పుట్టిస్తుంది. మూడవ మాట, గుర్రము కాలు దువ్వుతూ పౌరుషంగా రోషంగా ఉంటుంది. ఈ సంవత్సరం అంతా గుర్రాల వలె పౌరుషంగా ముందుకెళ్దముగాక, ధైర్యముగా ఉందుముగాక, గుర్రాల వలె మనమందరం బలముగా ఉందుముగాక. మూలవాక్యంలో ప్రభు చెప్పారు, నేను యూదా వారిని రాజకీయములో అశ్వముల వంటి వారిగా చేస్తాను. ప్రభు చేయబోతున్నాడు. ఈ మాటలు మనందరి పట్ల నెరవేర్చబడును గాక. ఆమేన్, ఆమేన్.